మన తండ్రైన దేవునికి స్తోత్రము ఘనత కలుగునుగాక. ప్రభు పేరిట మీ అందరికీ మా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. బేతేల్ సువార్త దండయాత్ర పని కొరకై ప్రార్థించాలని అందరినీ కోరుతూ ఉన్నామండి. ఈరోజు మంగళవారం పాలకొల్లు మండలంలో ఉన్నటువంటి గ్రామాలను సువార్తకు తీసుకొని ఇంచుమించుగా దొడ్డుపట్ల ఆ ప్రాంతపు గ్రామాలన్నీ కూడా తిరగాలని ఈరోజు సువార్త పని ప్రారంభిస్తూ ఉన్నామండి. తప్పనిసరిగా ఈ మాటలు విన్నవారు, ప్రార్థన బాప్తిసం కలిగి ఉన్నటువంటి వారు తప్పనిసరిగా ప్రార్థించాలని మీ అందరికీ నేను మనవి చేయుచూ ఉన్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనాన్ని చదివి మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను. ప్రభు చిత్తమైతే రేపు కానీ ఎల్లుండి కానీ మీకు వాక్యాన్ని అందిస్తాను. చదువుతున్నానండి. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గల వానిననగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకును జీవిత కాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్తమాంసములలో పాలివాడాయెను. చదవబడిన లేఖనాలు మన ఆధ్యాత్మిక మేలు కొరకై ప్రభు దీవించును గాక. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, ఈ ప్రశస్తమైన మంగళవారపు దినమును బట్టి మీకు స్తోత్రములు ఘనత చెల్లిస్తున్నాము. ఈ దినమందు మీ బిడ్డలైన సహోదరి సహోదరులందరూ ప్రార్థించి ఈ బేతేలు సువార్తను ప్రారంభించుంటుండగా మీ హస్తబలము చొప్పున నడిపించుచున్నందులకు స్తోత్రాలు. ఈరోజు ఈ పని భారమంతా మీ చేతులకి అప్పజెప్తున్నాం. కొందరైనా రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. కొందరైనా నిన్ను తెలుసుకొనుటకు సహాయం చేయండి. మైకు బాగుగా పనిచేయుటకు, అలాగే కరపత్రములు ఇచ్చుకొనుటకు, చదువుకొనుటకు నీ సహాయము దయచేయండి. ఈరోజు ఈ పనిని దీవించండి.
మీ కుమారుడు వచ్చేంత వరకు ఈ బేతేలు సువార్త దండయాత్ర పని మీరు జరిగించుకోమని ప్రార్థిస్తూ స్తుతిస్తూ, ఈ దినము నీ బిడ్డలు ప్రయాణాల్లో సహాయం చేయండి. స్కూల్కి వెళుతుంటుండగా సహాయం చేయండి. గర్భిణీ స్త్రీలకి సులువైన కాన్పును అనుగ్రహించండి. ఈ దినమందు నూతన కార్యాలు జరుగుతుంటుండగా కృప అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న సహోదరులను సహోదరులను దేశ విదేశాల్లో అందరూ ఆశీర్వాదకరముగా దీవెనకరముగా ఉండుటకు సహాయపడమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమందు నా తండ్రి, ఎప్పటి నుండో వివాహాలు సెట్ కాక ఎదురు చూస్తున్నటువంటి యవన పిల్లలకు వివాహములను సమకూర్చమని ప్రార్థిస్తున్నాము. కృప అనుగ్రహించండి నాయన. గర్భఫలములు లేని వారి కొరకై ప్రార్థిస్తున్నాము, సహాయం చేయండి నాయన. ఆయా జాబులు కొరకై ఆయా ఎంట్రీలకు హాజరవుతూ ఉంటుండగా మేలు చేయండి. నర్సు జాబులలో ప్రయత్నం చేస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. ఇంకా బ్యాంకు జాబుల కొరకు, ఇంకా ఆయా గవర్నమెంట్ జాబులలో నా తండ్రిని బిడ్డలు ఉండాలని ఆశిస్తూ ఉంటుండగా మేలు చేయమని ప్రార్థిస్తూ, ప్రైవేటు జాబుల్లో కూడా నీ బిడ్డలు ఫలభరితముగా ఉండి మంచి జీతాలు పొందుకొనుటకు సహాయపడమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ దినమందు జన్మదినాన్ని జరిగించుకుంటున్న ఆధ్యాత్మికులను బలపరచుమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు నీ ప్రియబిడ్డలు అయిన వారు రోగులుగా ఉంటుండగా స్వస్థతపరచండి, ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం. పెరాలసిస్ స్ట్రోక్లో ఉన్న సహోదరులకు స్వస్థత ఇచ్చి లేవనెత్తమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినమందు నా తండ్రి, గుండె సంబంధమైన వ్యాధులతో బాధపడుతున్నారు. ఒక సహోదరుడైతే ఓపెన్ సర్జరీ చేయాలి, ప్రార్థించమని కోరి ఉంటుండగా మేలు చేయండి నాయన. నీ బిడ్డను ఆదరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఇంకను పలు విధములుగా నీ బిడ్డలు ప్రార్థన అవసరతలు కోరినారు. అందరికీ అన్ని విధములుగా మేలు చేయండి. ఈ బేతేల్ సువార్త అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు వాక్యం వింటున్న నీ ప్రియ బిడ్డలను నిండుగా కాపాడండి. సంఘస్థులను కాపాడండి, గ్రూప్ సభ్యులను కాపాడండి. మహిమ ఘనత ప్రభావములను మీకు చెల్లించుకుంటూ ప్రభు పేరట ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయా, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.